నేను తీసుకుంటాను. ఎంత నమ్మకమైన మనసు అండి. ఆ మాట ఇచ్చాడే, ఆ మాట మీద తగిన కాలమున, శోధన వచ్చిన కాలమున రాజా ఏకంగా ఆఫర్ ఇచ్చాడు. నీకెంత కావాలన్నా ఇస్తాను, తీసుకో, నీ సేవని నాకు ఇచ్చేసాయి. బోర్డు మార్చుకోమన్నాడండి. జస్ట్ బోర్డు మార్చుకో, మినిస్ట్రీ పేరు మార్చేయి, నీ సేవకులు నాకు ఇచ్చేయి, నీ ఉన్న ఆ బోధ, ఉపదేశం, రక్షణ, ఈ విశ్వాస వాక్యాలు నాకు ఇచ్చేసాయి, నీకెంతైనా డబ్బులు ఇస్తాను. ఇవ్వలేను. నా దేవునికి నేను మాట ఇచ్చాను, చివరి వరకు ఆ మాట మీద నిలబడి ఉంటాను. ఆ సమర్పణ, నమ్మకత్వం, నమ్మకమైన మనసు మనందరికీ దేవుడిచ్చునుగాక. ఆమేన్. మీరు దేవునికి ఏం మాట ఇచ్చారో ఒకసారి జ్ఞాపకం చేస్తారు.